Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట, నేను ఒక కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను కదా, ఓన్లీ రెసిపీసే ఉంటాయి అందులో. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. రోజు మార్చి రోజు అందులో కూడా రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఇంక ఇక్కడైతే ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఇది. సో ఇంక ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఆకలి అంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే ఏం చేయాలో అర్థం కాలేదు. సరే అని ఇంకా దోశ పిండి ఇడ్లీ పిండి వేస్తున్నాను. సో దాంతో పాటుగా గారెలు కూడా చేద్దాంలే, స్నాక్స్ లాగా ఉంటాయి కదా అని గారెలకి పప్పు గ్రైండర్లో వేశాను, పొట్టు పప్పు. సో ఇంక ఇక్కడ వచ్చేసి కొత్తిమీర టమాటా చట్నీ చేస్తున్నాను, అదే కొత్తిమీర పచ్చడి గారెలతోటి. ఫస్ట్ అయితే కడాయిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక ఆరు లేదా ఏడు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. సో ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద కట్ట కొత్తిమీర అయితే తీసుకున్నాను. కొత్తిమీర ఇప్పుడు బాగా చవకగా వస్తుందండి. కొత్తిమీర నిలవ పచ్చడి కూడా చేసి చూపిస్తానులేండి, కానీ ఇదేమి నిలవ ఉండదు, అప్పటికప్పుడే తినేయాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పక్క రోజుటికి కూడా బాగానే ఉంటుంది. సో ఆ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అన్నీ వేగాక కొత్తిమీర వేసుకున్నాం కదా, కొత్తిమీర కూడా కొంచెం వేగిన తర్వాత ఒక పక్కకు పెట్టేసి ఒక రెండు మూడు టమాటాలు అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇవి చిన్న చిన్న సైజు టమాటాలు ఒక మూడు తీసుకున్నాను. అలాగే ఉసిరికాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకొని అన్నీ అందులోనే వేసేసాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అంటే మాత్రం ఎండుమిరపకాయలని ఫ్రై చేసి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ప్లేట్లోకి తీసేయండి. నేనంటే కొంచెమే చేస్తున్నాను కదా, అందుకే అన్నీ కలిపి చేసేస్తున్నాను. సో టమాటా చింతపండు కూడా వేసుకున్నాను. అలాగే అందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి మూత పెట్టాను, మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల గారెలు వేస్తున్నానని చెప్పాను కదా, సో గారెలతో పాటు కొంచెం ఏదైనా స్వీట్గా బాగుంటుంది కదా అని చెప్పి కొన్ని గారెల్ని తీపి గారెల్లాగా చేద్దామని చెప్పేసి బెల్లం అయితే పాకం పట్టుకుంటున్నాను. పాకం అంటే దీనికి ఏమి తీగ పాకం, ముద్రపాకం ఏం అవసరం లేదండి. ఇక్కడ ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని గులాబ్ జామ్కి మనం పాకం పట్టుకుంటాం కదా, అలా పాకం అయితే రావాలి. ఇది చాలా హెల్దీ యాక్చువల్గా చెప్పాలంటే బెల్లంతో చేసేది. సో మీకు తెలుసా లేదా చెప్పండి, వైజాగ్లో చేస్తారనుకుంటా ఎక్కువగా ఈ తీపి గారెలు, బెల్లం గారెలు. సో మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలుసా లేదా నాకైతే చెప్పండి. అంటే గారెలు వేసినప్పుడు కొంచెం మిగులుతాయి కదా, సో అప్పుడు అవి పాకంలో వేసేద్దామని చెప్పి చేస్తున్నాను. సో ఇంక ఈ లోపల టమాటాలు, కొత్తిమీర అన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఇంక స్టవ్ ఆపేసి మిక్సీ చేసుకోవడమే అనమాట అది. ఇంక ఈ లోపల ఇదిగోండి పాకం చూస్తున్నారు కదా, జస్ట్ జిగురు పాకం అండి, మనం గులాబ్ జామ్కి చేసుకుంటాం కదా ఆ పాకం ఉంటే చాలు. సో పాకం అయిపోయింది, ఇంకా ఆపేసాను. ఇంకేంటంటే ఈ లోపల ఆ పప్పు కూడా బాగా మెదిగిపోయింది. అయితేనండి ఇది పొట్టు పప్పు, నేను మొత్తం పొట్టు అంతా తీసేయలేదన్నమాట, కొంచెం ఉంచాను. అయితే పొట్టు పప్పులో కొంచెం కూడా వాటర్ వేయలేదండి నేను. మామూలుగా మామూలు పప్పు అనుకోండి, మినపప్పులో కొంచెం వాటర్ వేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇది పొట్టు పప్పులో అసలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయకపోయినా సరే వాటర్ వచ్చింది. ఎందుకంటే ఆ పొట్టులో కొంచెం వాటర్ ఉంటుంది అనమాట. మనం నానబెట్టినప్పుడు పప్పుకి పొట్టుకి మధ్యలో వాటర్ ఉండిపోద్ది, దానివల్ల కొంచెం అంటే సాఫ్ట్గా వచ్చింది మనం వాటర్ వేయకపోయినా కూడా. అలా అని కొంతమంది తెలియక పొట్టు పప్పులో వాటర్ వేసేసారనుకోండి నూనె పీల్చేస్తుంది. కాబట్టి మామూలు పప్పులో కొంచెం వాటర్ వేయండి, కానీ పొట్టు పప్పులో మాత్రం వాటర్ వేయద్దు. వాటర్ వేయకుండానే గ్రైండ్ చేసుకోండి, మీకు సాఫ్ట్గా నలిగిపోతుంది. సో ఆ తర్వాత ఇంక తీసేసుకొని ఇడ్లీకి కూడా పప్పు అయితే వేసేసాను. ఇడ్లీ కోసం కూడా నానబెట్టాను పప్పు, అలాగే దోశ కోసం కూడా అనమాట. సో ఇడ్లీకి నేను ఎలా వేస్తానంటే ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టుకొని కలుపుతానమాట. బియ్యం అనుకోండి, ఒక గ్లాసు బియ్యం ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసులు బియ్యము, ఆ తర్వాత అర గ్లాసు అటుకులు వేస్తాను. సో అప్పుడు దోశ కూడా రెడీ అయిపోద్ది. సో ఇంకా ఫస్ట్ అయితే ఇడ్లీకి వేసాను. ఒక గ్లాస్ మినపప్పు అయితే అక్కడ గ్రైండర్లో వేసాను, అదైతే కొంచెం వాటర్ వేసాను, మెదుగుతూ ఉంది. ఈ లోపల రెండు గ్లాసుల రవ్వనైతే కడిగి ఉంచేసాను అనమాట, అది నానుతూ ఉంది. తర్వాత రెండు కలిపేసుకోవడమే. ఇంకా పిల్లలు వచ్చేసారు. ఈ పనులన్నీ చేసుకునే లోపల మా పిల్లలు వచ్చేస్తారు. అంటే నేను స్టార్ట్ చేయడమే త్రీ ఓ క్లాక్ అలా చేస్తానులేండి. ఈ లోపల కొంచెం సేపు నిద్రపోవడం, లేకపోతే నా ఎడిటింగ్ వర్క్ ఏదైనా ఉంటే చూసుకోవడం అట్లా ఉంటుంది. కరెక్ట్గా త్రీ అయ్యింది అంటే చాలు, ఇంక మళ్ళీ ఈవినింగ్ పనులన్నీ స్టార్ట్ చేస్తాను. స్నాక్స్ అని చెప్పి ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదా, బట్టలు ఏమైనా ఉంటే తీసుకురావడం, సామాన్లు ఉంటే తీసుకురావడం, అవన్నీ సర్దుకోవడం అట్లా అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటంటే గారెలు అయితే వేస్తున్నాను. ఇంక పిల్లలు వచ్చేసారు, వాళ్ళకైతే ఇంక వేసి పెట్టాలి. ఇంకా పాకం అయితే ఆపేసాను కదండి. పాకం ఏమి బాగా వేడిగా ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గారెలు వేడిగా ఉన్నాయి కదా. సో ఇంక ఇప్పుడు ఇందులో నేను సాల్ట్ అయితే ఏం వేయలేదు. కొంతమంది సాల్ట్ వేసిన గారెలైనా సరే వేసేస్తారు పాకంలో, ఉప్పుగా ఉన్నా పర్వాలేదని. కానీ నేనైతే సాల్ట్ అయితే ఫస్ట్ వేయలేదు. ఫస్ట్ ఒక రెండు వాయిలు స్వీట్ గారెల కోసం అని చెప్పేసి ఉప్పు కలపకుండా గారెలు అయితే వేసుకుంటున్నాను. ఆ వేడి వేడి గారెలని పాకంలో వేసేసామనుకోండి, ఆ గారె వేడిగా ఉంటుంది కదా, అంటే నూనె మీద ఉంటుంది కదా, సో వెంటనే ఆ పాకం పీల్చుకుంటుంది అనమాట. సో బాగుంటాయండి వేడి వేడిగా గారెలు, భలే ఉంటాయి తెలుసా ఈ పాకం గారెలు. నాకు వేడి మీద తినడం చాలా ఇష్టం. నాకు మామూలుగా కూడా గారెలు అంటే ఇష్టమే. ఎందుకంటే చిన్నప్పుడు చెప్తే నమ్మరండి, అసలు గారే తినేదాన్ని కాదు. ఎందుకంటే ఇంట్లో తక్కువ చేసేది మా అమ్మ. ఎక్కువ మాకు మా అత్త వాళ్ళ షాప్ ఉందన్నమాట, టిఫిన్ షాపు. ఇంకా అక్కడే తెచ్చేసుకోవడం బోండాలు, ఇడ్లీ ఇడ్లీ దోశ ఇట్లా అన్నీ. అక్కడ ఏంటంటే వాళ్ళు రిపీటెడ్గా ఆయిల్లో ఫ్రై చేసి చేసి ఉంటారు కదా ఆ ఆయిల్. సో దానివల్ల ఏంటంటే గారెలు అనేవి చేదుగా ఉండేవి. అస్సలు గారే తినేదాన్ని కాదండి చిన్నప్పుడు నేను. కానీ ఇప్పుడు గారెలు నాకు చాలా ఇష్టం. నాకే కాదు, మా ఇంట్లో మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు గారెలు అయితే. వారంలో కనీసం ఒక్క రోజైనా గారెలు అయితే వేస్తాను. ఇంకా ఆ గారెలతో పాటు ఈ తీపి గారెలు కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా మీరు గారెలు వేస్తే. కొన్ని తీపి గారెలు వేసుకొని కొన్ని మామూలు గారెలు అయితే వేసుకోండి. ఇంకా పిల్లలకైతే కొంచెం కొత్తిమీర చట్నీ పెట్టేసి ఇదొక గారె అదొక రెండు గారెలు అలా పెట్టాను. యాక్చువల్గా చెప్పాలంటే ఇంకా గారెలు కదా, నైట్కి అన్నం తక్కువ తింటారు, గారెలే ఒక నాలుగు తింటారనమాట. దిష్టి తగులుతుందని చూపించలేదు.
ఇష్టంగా తింటారు. సరే ఈవినింగ్ తినేయండిలే, నైట్ అన్నం కొంచెం తిన్నా పర్లేదులే అని చెప్పేసి ఇంకా పెట్టాను. అలాగే కొత్తిమీర చట్నీ కూడా చేసేసాను కదా, ఇంకా పిల్లలకి పెట్టేశాను ముందు. పిల్లలకి పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ ఏంటంటే ఆ ఇడ్లీ పిండి ఇందాకే తీసేసాను. ఇంక ఇది వచ్చేసి దోశ పిండి అనమాట. ఇందాకే ఇడ్లీ పిండి తీసేసాను. ఇడ్లీ పిండి తీసేసి మళ్ళీ దోశకి గ్రైండర్లో వేసేసాను పప్పు. సో దోశ పిండి నలిగిపోయింది, అదే రుబ్బేసింది. ఇడ్లీకి మినపప్పు అయితే రుబ్బేసింది. ఇంకా ముందుగానే ఒక రెండు గ్లాసులు రవ్వ అయితే నానబెట్టి పెట్టుకున్నాను. సో ఆ రవ్వనైతే మిక్స్ చేసుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, అంటే కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు కొత్త సబ్స్క్రైబర్స్ అనుకుంటా, ఇది వరకు క్లియర్గా చూపించాను, ఇంక ఈ వీడియోలో చూపించలేకపోతున్నాను. ఏం లేదండి, ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వని నానబెట్టుకొని పప్పు రుబ్బుకొని మిక్స్ చేసుకోవాలి. అదే దోశకైతే ఒక గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసులు బియ్యము, అలాగే అర గ్లాసు అటుకులు. అటుకులు వేయడం వల్ల దోశలు అనేవి చాలా సాఫ్ట్గా ఎర్రగా వస్తాయి అన్నమాట. ఇంకా కొంచెం శనగపప్పు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, కొంచెం శనగపప్పు అంతే. సో దోశలు చాలా బాగా వస్తాయి. ఇడ్లీ కూడా నేను చెప్పిన కొలతతో చేస్తే ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. సో అది అయితే నేను దోశలో ఒక్కొక్కసారి అటుకులు లేవు అనుకోండి, కొంచెం అన్నం వేస్తాను. అంటే త్వరగా వాడేసేలా ఉంటే కొంచెం అన్నం వేస్తాను, లేదు అంటే కొట్ర అని చెప్పేసి ఒకటి ఆ బియ్య పిండిని వాటర్లో మిక్స్ చేసి స్టవ్ మీద పెడితే మనకి సెర్లాక్ లాగా అవుతుంది. సో దాన్ని కనుక దోశ పిండిలో యాడ్ చేస్తే దోశలు అనేవి సాఫ్ట్ సాఫ్ట్గా స్పంజీగా బాగా వస్తాయి అన్నమాట. సో అలా దోశ పిండి అయితే కలుపుకుంటాను. సో దోశ పిండి ఇడ్లీ పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేశాను. సో గారెలు వేసేసాను, పిల్లలకి పెట్టేశాను. ఇంకా నేను కూడా తిన్నాను చెప్పాలంటే స్వీట్ గారెలు తిన్నాను, చట్నీతోటి మళ్ళీ తిందాంలే అని చెప్పి పక్కన పెట్టేశాను. ఇంకా మేడ మీదకి వచ్చి మొక్కలన్నిటికీ నీళ్లు పోసేసి ఇంకా పూజ చేసుకుందాం అని చెప్పేసి ఇదిగోండి ఇంకా పూలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. రోజా పూలు బాగా వస్తున్నాయండి, అసలు నాకు చాలా హ్యాపీగా ఉన్నాయన్నమాట. పూలు కట్ చేస్తూ ఉన్నప్పుడల్లా నాకు భలే సంతోషంగా ఉంది. ఇంకా చెప్పాలంటే నేను పూజలు ఈ మధ్య కొంచెం తగ్గించానండి, చేయలేకపోతున్నాను. అప్పుడు ఏంటంటే పువ్వులు వేస్ట్ అయిపోతున్నాయి కదా, సో అందుకైనా పూజ చేయాలనిపిస్తుంది. సో కొన్ని పువ్వులే కట్ చేశాను, ఎందుకంటే పక్క రోజుకి కూడా ఉంటాయి కదా అని చెప్పి. ఈ రోజా పూలు మనం కట్ చేసామనుకోండి రెక్కలు ఊడిపోతాయి అన్నమాట, అందుకని చెప్పి చెట్టుకే వదిలేశాను. కొన్ని కొన్ని అవసరమైన వరకు తెంపుకొని ఇదిగోండి చూడండి, అప్పటికి మొత్తం అన్నీ కూడా ఇవే పెట్టేశాను అనమాట. చెప్పాలంటే మీకు ఆ రోజా పూలు కట్ చేయడం నేను మధ్యాహ్నమే కట్ చేసేసాను, ఒక త్రీ ఓ క్లాక్ అలాగా. ఎందుకంటే ఈవినింగ్ అయ్యేసరికి ఈ మందార పూలు ముడుచుకుపోతాయి కదా, అందుకని త్రీ ఓ క్లాక్కే కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను బాక్స్లో వేసి. ఇంకా పూజ కూడా చేసుకున్నాను. ఇంక ఇక్కడేమో మా వాళ్ళు హోంవర్క్స్ అయిపోయాయి అంట, పెద్దగా ఎక్కువ హోంవర్క్స్ ఇవ్వలేదని చెప్పేసి ఆ త్వర త్వరగా హోంవర్క్స్ రాసేసి ఇదిగోండి ఇలా డ్రాయింగ్స్ అయితే వేస్తున్నారు. ఇదేదో మ్యాకరీనా డ్రాయింగ్ అంట, పిల్లలు చూస్తారు కదా కార్టూను, మ్యాకరీనా అంట, అదేంటో నేను నాకు తెలీదు. సో వాళ్ళు చూస్తారంట అది. సో దాంట్లోవి పిక్చర్స్ ఉంటాయి కదా, అవి ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని చూడండి ఎన్ని ఉన్నాయో, అవన్నీ రోబోట్స్ అనమాట. దాని మీద ఇలాగా డ్రాయింగ్ అయితే వేస్తూ ఉన్నాడు చూసి. సరే ఏదో ఒకటి కొట్టుకోకుండా వేసుకోండిరా బాబు అని చెప్పాను. పోటీ అనమాట, పెద్ద బాబు చిన్న బాబు ఇద్దరు పోటీ పడి వేసుకుంటా ఉన్నారు లేండి డ్రాయింగ్లు అయితే మాత్రం. ఇంక వీడేమో ఆ డ్రాయింగ్స్ మాత్రం బాగానే వేస్తారండి. ఇంకా చిన్నోడేమో సాంగ్స్ బాగా పాడతాడు, డ్రాయింగ్స్ బాగా వేస్తాడు. పెద్దోడు ఏంటి అంటే డ్రాయింగ్స్తో పాటు కామిక్స్ రాస్తున్నాడు అనమాట. అంటే స్టోరీస్ ఓ వాడే ఓన్గా స్టోరీస్ అయితే రాస్తున్నారు. ఇక్కడ చూడండి కలర్ వేసి వేసాడు. ఇది కూడా ఏదో వాడు చూసే కార్టూన్లో ఫేసే అనమాట. ఒక్కటి చూసి బాగుందమ్మా అనగానే ఉండమ్మా ఇంకా చూపిస్తాను అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాడు. ఇంకా ఒక బుక్కే ఉంటుంది చెప్పాలంటే, వాడు వేసిన డ్రాయింగ్స్ అన్నీ కూడా ఒక బుక్ ఉంటుంది. అది నేను మేడ మీద పెట్టేశాను. ఇంటి నిండుగా ఈ పేపర్సేనండి, వీళ్ళు డ్రాయింగ్లు వేయడం కాదు కానీ స్కెచ్ పెన్స్, పెన్సిల్స్, క్రయాన్స్ ఇవే అనమాట. ఎక్కడ పట్టినా అవే. అందుకే అవన్నీ తీసి మేడ మీద పెట్టేశాను. ఇంకా అందుకే ఇవి మాత్రమే చూపిస్తున్నాడు, లేదంటే ఇంత పెద్ద బుక్ ఉందన్నమాట పిల్లలు వేసిన డ్రాయింగ్స్ అన్నీ కూడా. సో చాలా బాగా వేసాడు కదా. ఇదేంట్రా హనుమాన్ లాగా ఉంది అంటే అది హనుమాన్ కాదట, వాడు విలన్ అంట. వాడు చూసే కార్టూన్స్లో ఒకటి విలను ఒకటి హీరో అంట చెప్తా ఉన్నాడు. ఇంక ఈ లోపల మా పెద్దోడు కూడా వేసాడు చూడండి. సో వీడు వేసేది వీడు వేసేది ఏంటంటే ఇలా చిన్న చిన్న బాక్సెస్లా ఉన్నాయి కదా, సో అవి ఏంటంటే కామిక్స్ అనమాట. సో ఒకవైపు అంతా స్టోరీ రాస్తాడు, ఇంకో వైపు ఇలా పిక్చర్స్ ఉంటాయి. అంటే కామిక్స్ అంటే ఇప్పుడు మనం ఈ డోరేమాను, షిన్చాన్ అవి చూస్తూ ఉంటాం కదా, సో వాటిని ఇమాజిన్ చేసుకొని ఓన్గా హారర్ స్టోరీస్ లేదా ఫన్నీ స్టోరీస్ అట్లాంటివి రాస్తూ ఉన్నాడు అనమాట. పెద్ద బాబే కాదు, పెద్ద బాబుకి ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. సో వాళ్ళు ముగ్గురు కలిసి ఒక టీమ్ లాగా ఫామ్ అయ్యి డిస్కస్ చేసుకొని రాస్తున్నారనమాట. సో ఏంటంటే అలా చేయడం వల్ల లాంగ్వేజ్ ఇంప్రూవ్ అవుతుంది, సో రైటింగ్ స్కిల్స్ వస్తాయి కదా అని చెప్పేసి రాయమని చెప్తూ ఉంటాను. తప్పు అంటే తప్పు వచ్చినా పర్లేదు నాన్న, ఏదో ఒకటి రాస్తూ ఉండు అని చెప్పేసి బాగా రాస్తాడండి నిజంగా చెప్పాలంటే. ఈసారి ఎప్పుడైనా వాడు రాసిన స్టోరీ వాడి దగ్గరే మీకు వినిపిస్తాను. అంటే కొంచెం ఫన్నీగా ఉన్నా సరే బాగా రాస్తారనమాట. అంటే ముందు రాయడం రావాలి కదా, ఎంచక్కా ఒక పారాగ్రాఫ్ మనం నీట్గా వాడు రాయాలి కదా, సెంటెన్స్ ఫామ్ చేయడం రావాలి కాబట్టి తప్పు వచ్చినా పర్లేదు రాయమ్మా అంటే బాగా ఇమాజిన్ చేసుకుంటారండి ఈ మధ్య పిల్లలు, బాగా ఇమాజిన్ చేసుకొని బాగానే రాస్తూ ఉన్నారు. సో ఇంక అలా వాడైతే అలా కామిక్ కోసం డయాగ్రామ్స్ అయితే గీస్తూ ఉన్నాడు. ఇంక ఈ లోపల మా వారేమో చికెను మటను తీసుకొచ్చారనమాట. సో నేను మంగళవారము, బుధవారము, ఆదివారము త్రీ డేస్ తింటానండి. సో ఇది వచ్చేసి మంగళవారం రోజు తెచ్చారనమాట. సో మంగళవారం రోజు ఆ చికెను మటన్ తెచ్చేసారు. సో బుధవారం కూడా మటన్ సరిపోద్ది, అందుకని ముందు రోజే తెచ్చారనమాట. సో ఇంకేంటంటే సాంబార్ చేస్తున్నాను. సాంబార్లోకి చికెన్ పకోడీ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫస్ట్ చికెన్ మాత్రం సాల్ట్ వేసేసి కడిగేసాను. కడిగేసిన తర్వాత చికెన్ మటన్ రెండు కడిగేసి సాల్ట్ వేసి పెట్టాను. ఆ తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంక ఇది మీకు తెలుసు కదా చికెన్ పకోడీ మసాలా, అంటే ఏం లేదండి, మామూలుగా మనం అందులో ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కార్న్ఫ్లోరు, మైదా ఇవన్నీ మిక్స్ చేసి వేస్తాం కదా చికెన్ పకోడీ. సో నేనేం చేస్తానంటే అవన్నీ ముందే కలిపేసి బాక్స్లో పెట్టేసుకుంటాను. అంటే సపరేట్ సపరేట్గా కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి ఇలా వేసుకోకుండా ఒక పావు కేజీ కార్న్ఫ్లోరు, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మైదా, ఆ తర్వాత ఒక పెద్ద స్పూన్ కారము, పెద్ద స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం ఫుడ్ కలరు. అట్లా మనకి వీడియోలో కలర్ఫుల్గా కావాలి అంటే ఫుడ్ కలరు, లేకపోతే లేదు. ఇప్పుడు నేను వేయలేదులేండి. సో అట్లా పసుపు అన్నీ వేసేసి ముందే కనుక అన్నీ కలిపేసి పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఏ పకోడీ అయినా, చికెన్ పకోడీయే కాదు, ఫిష్ ఫిష్ పకోడీ, లేకపోతే మనం ఈ కాలీఫ్లవర్, క్యాబేజీ పకోడీస్ అలాంటివి చేస్తూ ఉన్నప్పుడు ఆ చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా అనేది బాగా పనిచేస్తుంది. సో అదైతే చేసి పెట్టేశాను. సో దానివల్ల ఇప్పుడు చికెన్లో వేసేసి వెంటనే పకోడీ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇంక ఇది వచ్చేసి instant sambar అండి. సో చూసారు కదా, మీకు తెలుసు కదా నేను instant sambar చాలా వీడియోస్లో చూపించాను, అందుకే ఇంక ఈ వీడియోలో ఏం చూపించలేదు. సో ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నేను ఇంకో ఛానల్ ఉందని చెప్పాను కదా, అందులో పెడతాను, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే చూడండి, ఓకేనా. సో ఇంకా ఇన్స్టెంట్గా అన్ని అన్ని వెజిటేబుల్స్ అండి, ములక్కాడ, ముల్లంగి దుంప, వంకాయ, అన్ని వెజిటేబుల్స్ వేసేసి సాంబార్ అయితే చేశాను. ఫైనల్గా కొత్తిమీర వేసేసాను. సో సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఆ రైస్ ఉడికే లోపల పకోడీ వేపుకుందాంలే అని చెప్పేసి పకోడీ చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు కనుక కొంచెం ఫ్రై చేస్తే మళ్ళీ పక్క రోజు మార్నింగ్కి కూడా లంచ్ బాక్స్లోకి పనిచేస్తుంది అనమాట. పకోడీ ప్లస్ సాంబార్ కూడా అందుకే ఎక్కువ చేశాను. సో ఎందుకంటే ఇప్పుడు తినేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో పక్క రోజు మార్నింగ్కి కూడా సాంబార్ ఏం పాడవదు, బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కాబట్టి. అలా అని చెప్పి రోజు ఫ్రిడ్జ్లో పెట్టినవే తింటానా అంటే కాదండి, అప్పుడప్పుడు ఇలా నాన్ వెజ్ రెసిపీస్ ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ముందు రోజు కొంచెం ఎక్కువ చేసి పక్క రోజు లంచ్ బాక్స్లోకి అయితే కడతాను. ఇంకా పిల్లలకి సాంబారు ప్లస్ కొంచెం పెరుగన్నం పెట్టేస్తాను, వాళ్ళు చికెన్ పకోడీ తినరు కాబట్టి. అట్లా రోజు అయితే మీరు చూస్తూనే ఉంటారు కదా, నేను రోజు వ్లాగ్ చేస్తాను. సో రోజు ఏదో ఒక రెసిపీ చేస్తూనే ఉంటాను. కాదులేండి, కొంతమంది ఇన్స్టెంట్ మిక్సీల గురించి చెప్తే అందులో ఏముందండి, ఇన్స్టెంట్ మిక్సెస్ అనేవి మనకి బాగా యూజ్ అవుతాయని నేను చూపిస్తున్నాను, కానీ అదేంటో నేనేదో అన్నీ స్టోర్ చేసుకొని తినమని చెప్పినట్లుగా ఫీల్ అవుతున్నారు. నేను కొన్ని కొన్ని రెసిపీస్ ఇన్స్టెంట్ మిక్సీలు చెప్పినవి ఏంటి అంటే అనండి, ఎప్పుడైనా మనం ఊరు వెళ్ళినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చికెన్ బిర్యానీ ఉంది. సో చికెన్ బిర్యానీలో నేను మసాలా ప్రిపేర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు అవసరమైనప్పుడు మసాలా తీసి అందులో చికెన్ కావాలంటే చికెన్ యాడ్ చేసుకోవచ్చు, వెజిటేబుల్స్ కావాలంటే వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. సో అట్లా ఏవైతే అవి యాడ్ చేసుకొని పులావ్ కానీ బిర్యానీ కానీ చేసుకోవచ్చు. అట్లా కొన్ని కొన్ని రెసిపీస్ చెప్పాను అనమాట. కొన్ని వీడియోస్ ఉన్నాయిలేండి, అది చూపించే అవి చేశాను ఆ వీడియోస్. సో అవి చూసి కొంతమంది ఇలాంటి ఫుడ్ తింటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అలా అంటున్నారు. నేను డైలీ అలా చేసుకొని తినమని నా ఉద్దేశం కాదు. మనం ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు, లేకపోతే ఎప్పుడైనా మనం ఒంట్లో బాగాలేదు, లేకపోతే ఉంటుంది కదా, సో అలాంటప్పుడు ఏంటంటే అలాంటి ఇన్స్టెంట్ మిక్స్లు మనకి యూజ్ అవుతాయి, అంతే, ఇంకేం లేదు.
కానీ కొంతమంది తప్పుగా అలా అనుకుంటున్నారు, హెల్త్ పాడవుద్ది అని చెప్పి. సో డైలీ అలా కాదండి, ఇన్స్టెంట్ మిక్సింగ్ వల్ల ఇప్పుడు చూడండి నేను సాంబార్ పౌడర్ చేశాను, ఇది మనం బయట కూడా నిల్వ చేసుకోవచ్చు. సో దాంతో ఏం ప్రాబ్లం ఉంది, ఇప్పుడు నేను టెన్ మినిట్స్లో చేసేసాను సాంబారు చెప్పాలంటే. సో అట్లా యూజ్ అవుతాయి కదా అని చెప్పి చూపిస్తాను. సో కొంతమంది దాన్ని కూడా నెగిటివ్గా తీసుకుంటున్నారు, మరి నేనేం చేయలేను మరి. సో అది ఇంకా వంట అయితే చేసేసి ఇంక భోంచేసేసామండి. అయితే ఇంకా ఇదిగోండి ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ తెచ్చుకున్నాం కదా. సో ఆ డ్రాగన్ ఫ్రూట్ అయితే పిల్లలకి కట్ చేసి ఇచ్చాను. పిల్లలు సరిగా తినలేదు, కొంచెమే తిన్నారు వాళ్ళు. సరే అని చెప్పేసి ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఇచ్చాను ఇద్దరికి, తినమని చెప్పాను. సో ఈ డ్రాగన్ ఫ్రూట్ కట్ చేయడం నాకు భలే ఇష్టం అండి, భలే సాఫ్ట్గా ఉంటుంది కదా. కట్ చేసేటప్పుడు కూడా ఏదో ఒక అంటే వేస్ట్ ఉండదు, ఎక్కువ వేస్టేజ్ లేదు, మొత్తం ఆ ఫ్రూట్ అంతా ఉంటుంది. అంటే కొన్ని కొన్ని సీడ్స్ ఎక్కువ ఉంటాయి, కానీ ఈ ఫ్రూట్ అలా కాదు కదా, మొత్తం అంతా పల్పే. నాకు మాత్రం ఎందుకు ఇది కట్ చేయడం భలే ఇష్టము. సో ఇంక పిల్లలకి ఇచ్చేసాను, వాళ్ళైతే తింటా ఉన్నారు. సో ఇంకా మేము కూడా అలా మా డిన్నర్ ఫినిష్ చేసుకున్నాము. సో చూసారు కదా, ఇంక ఇవాళ వ్లాగ్ ఇదనమాట. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. బాయ్.